జగిత్యాల పట్టణంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం లాల్సీ కవిత మేడం గారు ప్రెస్ మీట్ పెట్టిరు ఆ ప్రెస్ మీట్ లా ఏమేమి మాట్లాడిరో సార్ చూద్దామా మరి సాయి సా

ਜੋਹਰ ਜੋਹਰ ਨਾਮਰਵੀਰ ਲੇਕੋ ਜੋਹਰ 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 ਤੇਲੰਗਾਨਾ ਨਾਮਰਵੀਰ ਲੇਕੋ ਜੋਹਰ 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 ਤੇਲੰਗਾਨਾ ਨਾਮਰਵੀਰ ਲੇਕੋ ਜੋਹਰ ਜੋਹਰ ਜੈ ਤੇਲੰਗਾਨਾ ਜੈ ਤੇਲੰਗਾਨਾ ਕੈਤਕਰ ਨਾਇਕਤਵਮ ਬਦਿਲਾਲੀ ਕੈਤਕਰ ਨਾਇਕਤਵਮ ਬਦਿਲਾਲੀ ਜੈ ਤੇਲੰਗਾਨਾ ਜੈ ਤੇਲੰਗਾਨਾ ਜੋਹਰ ਤੇਲੰਗਾਨਾ ਨਾਮਰਵੀਰ ਲੇਕੋ ਜੋਹਰ ਜੋਹਰ ਕੇ ਸੀ ਆਰ ਗਾਰੀ ਨਾਇਕਤਵਮ ਬਦਿਲਾਲੀ ਕੇ ਸੀ ਈ ਰੋਜੋ మన ప్రియతమ నాయకురాలు మొదటి నుంచి కూడా జగిత్యాల గడ్డ మీద టిఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తాని కోసం ఎంతో కష్టపడి జెండా ఎగరేసి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలో ఒక ఎప్పుడు కూడా ఎప్పుడస్తే అక్క అని చెప్పి చూసే విధంగా ఎదురు చూస్తున్న సమయంలో ఈరోజు మన జగిత్యాల ప్రశ్నలకు వారికి ఫోటో స్వాగతం పలుకు మరి కార్యక్రమం వాళ్ళు ఉన్న ఎమ్మెల్సీ సోదరుడు రమణ గారికి మాజీ రెడ్డి చైర్పర్సన్ బసప్ప గారికి మాజీ మార్పురేట్ చైర్మన్ బాపెడ్డి గారికి పార్టీ జగిత్యాల అధ్యక్షుడు సతీష్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈ కార్యక్రమం వాళ్ళు ఉన్న జగిత్యాల నిజవర్గ నాయకులకు

ముఖ్య పాల్గొన్నటువంటి నిజామాబాద్ పార్లమెంటు మాజీ సభ్యురాలు నేటి ఎమ్మెల్సీ జాగృత అధ్యక్షులు అయినటువంటి ప్రియతమ సోదరిమణి కవితమ్మ గారికి జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారికి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గవర్వనీ దావసద్ద గారికి రాష్ట్ర కార్పొరేట్ మాజీ చైర్మన్ గవర్వనీ గారికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సోదరులు రమణరావు గారికి జగిచ్చర్ పట్టణాధ్యక్షుడు సతీష్ గారికి వెనుక ఉన్నటువంటి సాచార మిత్రులకు వాళ్ళందరి నమస్కారం తెలియజేస్తూ తెలంగాణ ఉద్యమ సమయం నుండి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక సాధనలో మహిళా లోకాన్ని చైతన్యపరిచి బతుకం పేరు మీద ప్రపంచ వ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఇస్తున్నటువంటి నాయకుల గుర్తింపు పొందినటువంటి అడపడుచు కవితమ్మ ఈ రోజు జగిత్యాలు రావడం విషయం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసి కరీంనగర్ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలుగా ఎంపికై పార్లమెంట్ లో నిజామాబాద్ వారిని వినిపించి ఒక ప్రత్యేక చాటినటువంటి నాయకుల కృత్యం పొందినటువంటి కవితమ్మ గారు నేడు శాసన మండలి సభ్యురాలుగా జగిత్యాల ప్రాంతంతో ఉన్నటువంటి విడిదీరాని అనుబంధంగా జగిత్యాల అభివృద్ధికి నిరంతరం కృషి చేసి జగిత్యాలలో టిఆర్ఎస్ పార్టీ జెండా నాడు ఎగరేయాలి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో జగిత్యాల నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కైవసం అయింది అని చెప్పాలంటే ఆయన కవితమ్మ గారి కృషి అని చెప్పచ్చు తప్పదు ఆ ఉదయం దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు ఒకసారి మీరు రావాలా అందరి కలవాలా తిరిగి మనోధైర్యాన్ని బెబ్బోదింప చేయాలా తిరిగి గడ్డ మీద మళ్ళీ బిఆర్ఎస్ పార్టీ ఇక్కడ వ్యక్తి పార్టీ మారిన గానీ పార్టీ పటిష్టంగా ఉంది ప్రజలతో మమేకమైనటువంటి నాయకత్వం కార్యకర్తలు అందరినీ మనోదం నింపాలని చెప్పని దానికి అనుగుణంగా కొండగట్టు వెంట మొదటి నుంచి కూడా భక్తురాలుగా ఉండి కొండగట్టు క్షేత్రాన్ని ఏ విధంగా అయితే పెద్దలు కేసీఆర్ గారు యాదగిరిగుట్టను తీర్చి తిరువా తనకు అనుగుణంగా చేయాలనే సంకల్పంతో మొదలు నూరు కోట్లు ఐదు వందల కోట్లకు దాన్ని పెంపొందించినటువంటి నాయకులు గుర్తింపు దానికి అనుగుణంగా దర్శనం చేసుకొని బీర్ కుట్లో లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణ నిర్ణయింది కనుక దానికి తోడుగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంలో ఒక కీలక పాత్ర వచ్చినటువంటి ఆయనకు ఆశీర్వించాలని చెప్పని ఆ దంపతులకు ఆశీర్వాదం ఇచ్చి రోజు జైచల్ పట్టణం రావడం చాలా సంతోషకరమైన విషయం అందుకే సందర్భంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తితో బిఆర్ఎస్ పార్టీ జెండా రెపరేపరాడే విధంగా అందరూ చెప్పని ఈరోజు అందరితో మనసు వైపు మాట్లాడేటువంటి వాళ్ళ యొక్క మాటలు పూర్తిగా కవితమ్మ గారు వచ్చిన కనుక ఇక్కడ ఉండేటువంటి విషయాలన్నిటిని కూడా పెద్దలు కేసీఆర్ గారికి పెద్ద సోదరులు కేటీఆర్ గారికి తీసుకెళ్లి జగిత్యాల్లో పార్టీ మరింత బలపడే విధంగా జగిత్యాల రాబోయే ఎన్నికలలో పెద్దలు విజయసాగర్ రావు గారు సోదరిమ్మని దా వసంత గారు ఇక్కడ ఉండేటువంటి పార్టీ పట్న అదేవిధంగా మండలం ఉండే నాయకత్వం అంతా తిరిగి మళ్ళీ కష్టపడి పనిచేసే విధంగా మీరు కరెంట్ గురించి చేయాలని చెప్పని ఈ పత్రికా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఈనాడు వచ్చినటువంటి పద్నాలుగు నెలలలో ఆనాడు అమలుకు నోచుకున్నటువంటి హామీలు ఇచ్చి ప్రజలను దగాస్తున్నారు కనుక ప్రధానంగా రైతాంగాన్ని అన్ని వర్గాలను నినాక మనం చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఉండేటువంటి వాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాలు పడే విధంగా కనబడదు భారత చరిత్రలో ఇన్ని రంగాల కనేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది చెప్పండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఆ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును జగించాలి ప్రత ప్రజలకు మీరు వివరించాలని చెప్పని మీరు రాకనే మా అందరికి కూడా సంతోషకరం అని చెప్పని తెలియజేస్తూ కేంద్రంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ లో ప్రెస్ మీట్ కార్యక్రమం ఆ తర్వాత కార్యకర్తలు అందరితో కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొనాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మరి కొండగట్టు అంజనను దర్శించుకోకుండా జగిత్యాల పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటది కొండగట్టు క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రి లాగా విలసిల్లాలని చెప్పి మన స్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసినాం దానికి సంబంధించి స్వామివారి రెవెన్యూ కూడా చేసి ఒక మూడు వందల యాభై ఎకరాల జాగన్ కూడా మొత్తం సిద్ధం చేసి వెయ్యి కోట్లతోని కేసీఆర్ గారు ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది దానికి సంబంధించి మీ అందరికీ తెలిసి ఇప్పటికే పదేళ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టు ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సంకల్పంతో మంచి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటూ దేశవ్యాప్తంగా హనుమంతుర్ భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టు వచ్చేంత ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది కొండగట్టు అంజనకు మరి ఏదైతే వెయ్యి కోట్లు ఇదివరకటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా మీ అందరికీ తెలుసు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా అనేక మార్లు చెప్పేవాళ్ళు నా కళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి ఏర్పడిన తర్వాత జగిత్యాల సిద్దిపేట వికారాబాద్ ఇవన్నీ కూడా ప్రత్యేక జిల్లాలుగా ఏర్పడాలి ఏర్పడిన తర్వాత మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి అనేటటువంటిది నిజమైన అభివృద్ధి అనేటటువంటిది మనం చూడగలుగుతామని ఉద్యమ సందర్భంలో అనేక సార్లు కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు మరి అట్లానే తెలంగాణ రాష్ట్రం రాగానే జగిత్యాల ప్రత్యేక జిల్లా అయింది అంతకుముందు అంతా కూడా ఎన్నికల హామీగా నిలబడిపోయినటువంటి బోర్నపల్లి బ్రిడ్జ్ సాకారమైంది అయింది ఇవాళ కు జగిత్యాలకు సంబంధాలు పెళ్లి సంబంధాలు విద్యా వ్యాపార సంబంధాలు పునరుద్ధరిపబడ్డాయంటే యావత్ జగిత్యాల్లో భూముల విలువ పెరిగిందంటే వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు ముందుకొచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాత్రమే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ సగర్వంగా ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకునేటటువంటి వాస్తవం జగిత్యాల జిల్లాలో అదేవిధంగా ఎన్నడూ అనుకోలే పెద్ద మెడికల్ కాలేజ్ వస్తారు జగిత్యాలకని అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని మనం ఇచ్చుకున్నాం మనము హాస్పిటల్ అయితే ఏంటి ఇంకొకటి ఇంకోటి ఒకటని కాదు అన్ని రంగాల్లో జగిత్యాల జిల్లాను నిలబెట్టిన అదే విధంగా నిలబెట్టడానికి కృషి కూడా తప్పకుండా చేస్తాం సరే రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి విషయం కూడా మర్చిపోయి ఇక్కడ బిఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పార్టీని మోసం చేసి కార్యకర్తలను మోసం చేసి తల్లి పాలుగా రొమ్ము గురినటువంటి చందంగా ఆయన పార్టీ మారి వెళ్ళిపోయినా కూడా మరి కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతో గులాబీ జెండా ఉందనేటటువంటి గుండె ధైర్యంతోనే ఇవాళ బిఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు వాళ్ళందరికీ మన స్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను ఉద్యమ చైతన్య స్ఫూర్తి నింపినటువంటి కేసీఆర్ గారు మనకు అండగా ఉన్నంత వరకు మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు ఎత్తిన దించేదే లేదు వేసుకున్న గులాబీ కండువాను తీసేదే లేదు అద్భుతంగా ముందుకు సాగుదామని జగిత్యాల్లో ఉన్నటువంటి మన కార్యకర్తల కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను అందరూ కూడా మరి జగిత్యాల్లో ఏ ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచన చేయకుండా కేసీఆర్ గారి జెండాను మనం కొనసాగించాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నందుకు నిజంగా అందరూ కూడా చేతులకి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి వాళ్ళ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచన చేసుకుంటే అనేకమైనటువంటి హామీలు దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎవరి కోసం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి నిజంగా నిన్న జగిత్యాల వచ్చే ముందే ఒక రైతన్న ఒక మంచి మెసేజ్ పెట్టింది ఎండిపోయినటువంటి తన పొలాన్ని చూపించుకుంటూ బాధపడుకుంటూ మన మంగేళ దగ్గర సారగపూర్ ఊరు గ్రామానికి సంబంధించినటువంటి రైతు పెట్టినటువంటి మెసేజ్ చూస్తే కండ్లక్ నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఎండిపోయినటువంటి భూమిని చూపించుకుంటూ బాధపడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ రైతు భరోసా లేదు ఎరువులకు ఇబ్బంది నీళ్ళు ఇచ్చేటటువంటి తెలివి లేదు కేసీఆర్ గారు ఆల్రెడీ కాళేశ్వరం నిర్మాణం చేసి అయిపోయింది దానికి మొత్తం కూడా పదేళ్లలో వరద కాలువను నిజంగా జీవధారగా సంవత్సరం పొడవును కూడా నింపి పెట్టిన కనీసం ఆ వరద కాలువ నింపేటటువంటి తెలివి లేదు ఏమన్నా అంటే కేసీఆర్ గారి మీద రాజకీయంగా విమర్శ చేసి మేడిగడ్డ లింక్ లింక్ వన్ యూజ్ చేయకుండా ఇక్కడ వరద కాలువని ఎండబెట్టినటువంటి పరిస్థితి వరద కాలు ఎండిపోతే యావత్ జగిత్యాల జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా కండ్లలో కన్నీళ్ళు ఉంటే తప్పితే ఇంకొకటి ఉండదు నేను ఈ జగిత్యాల గడ్డ మీద నుండి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ రాజకీయ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి కాళేశ్వరం లింక్ వన్ మీరు యూజ్ చేసుకొని మా వరదకాలలోకి నీళ్ళు ఇవ్వండి దయచేసి జగిత్యాల్లో భూములు ఎండిపోయే పరిస్థితి ఉన్నది చెప్పదడిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ పెద్దపల్లిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది దయచేసి నీళ్ళని రిలీజ్ చేయవలసిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా మీరు చూసినట్టయితే మహిళలకు ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం పెట్టుకోలేదు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు తులం బంగారం అన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండితే స్కూటీలు ఇస్తామన్నారు బీడీ కార్మికులు అనేక మంది ఉంటారు ఇక్కడ జగిత్యాల పెట్టుబడి అంటేనే బీడీ కార్మికులకు హబ్బు విద్యాసాగర్ రావు గారు నాకు గుర్తుంది ఎనభై వేల మందికి బీడీ కార్మికులకు వెంటబడి మనం ఆనాడు ప్రతి ఇవాళ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పిండ్రు కనీసం బీడీ కార్మికుల గురించి మహిళల గురించి ఒక్కనాడంటే ఒక్కనాడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడకపోవడం నిజంగా కూడా శోచనీయం మహిళలను ఇంత చిన్న చూపు చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా కాలం గుణపాఠం నేర్పిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక విద్యార్థులకైతే ఎన్ని మాటలు చెప్పిరో మీకు తెలుసు జాబ్ క్యాలెండర్ ఉందో అడగాలి కనీసం పిల్లలకైతే బువ్వ పెట్టలేని పరిస్థితులలో మంచి ఆహారం పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను తెలంగాణ సమాజం చూస్తున్నది తప్పకుండా తప్పులు ఒకనాడు నిండితే శిశుపాలు కూడా నూరు తప్పులు అయ్యేంత వరకు వెయిట్ చేసి చూసిన కాలం ఆ తర్వాత క్షమించలేదు కాంగ్రెస్ పార్టీని కూడా రాబోయే రోజులలో అదే జరగబోతా ఉన్నది ఇవాళ బీసీల విషయంలో చూసినట్టయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నారు మీరు ఆనాడు కేసీఆర్ గారు ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా యాభై రెండు శాతం బీసీలు రాష్ట్రంలో ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి చెప్తే ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం లెక్క పెట్టడం కూడా రాకుండా శాస్త్రీయంగా లెక్కలు చేయకుండా తప్పుదో పట్టిస్తూ బీసీల సంఖ్య తక్కువ చేసి చూపించడం అన్నది నిజంగా కూడా శోచనీయం ఒక పక్క ఇదే తప్పుడు లెక్కలు తీసుకొని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో పార్లమెంటును తప్పుదోవ పెట్టించే విషయంగా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నారు ఇవన్నీ సంవత్సరం నర నుంచి బీసీ సంఘాలు అందరు కలిసి కొట్లాడుతూ ఉంటే ఇవాళ బీసీలకు సంబంధించి కులగణన పెట్టాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వచ్చింది ఇప్పుడు ఒక కీలక దశలో ఉన్నాం కులగణన చేసినాం అని చెబుతున్నారు సరే తప్పో ఒప్పో నలభై ఆరు శాతం ఉన్నావు నువ్వు మాట ఏమి ఇచ్చినావు నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేస్తాను మొన్న అసెంబ్లీ పిలిచింది మరి పిలిచినప్పుడు డైరెక్ట్ నలభై రెండు శాతానికి బిల్లు పెట్టాలి కదా బిల్లు పెట్టకుండా మళ్ళా ఒక స్టేట్మెంట్ అన్నారు ఓకే ఇంత ఇంతమందికి ఉన్నారు అన్న మరి కులాల వారీగా వివరాలు ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతుంది బీసీలు నలభై ఆరు శాతం ఉంటే అందులో పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు ముదిరాజులు ఎంతమంది ఉన్నారు ఎక్కడ బయట పెట్టు కదా అవి బయట పెట్టకుండా ఎందుకు మభ్య పెట్టేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందో మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవన్నీ ఇట్లా జరుగుతుంటే ఇక రా రాబోయే కాలంలో మనం బిల్లు పెడితే కూడా కోర్టులలో ఆపేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పుడు కోర్టులో కూడా ఎటువంటి లీగల్ ఇబ్బందులు లేకుండా బీసీ బిల్లు పాస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఇటువంటి కీలక దశలో నేను ఏం చేస్తాను ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులందరూ కూడా విషయ్ వీటికి నేను అనుకున్నారే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది బీసీ సంఘ నాయకులు పాపం ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్న ఆర్ కృష్ణయ్య గారు లాంటి వక్లాబర్ణం కృష్ణమోహన్ గారు బీసీ కమిషన్ చైర్మన్ గా అటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ పిలిస్తే ఫోన్లే ప్రభుత్వం ఒక ముందడిగా వేసింది బిల్లు మీద చర్చ చేస్తదేమో అంటున్నారు ఏం లేదు ముఖ్యమంత్రి గారికి కనీసం మా మీటింగ్ ఉన్నట్టు కూడా తెలిసినట్టు మాకు అనిపిస్తలేదు యాక్చువల్ గా అయితే ఈ టైంలో బీసీ ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు మా సంఖ్య తగ్గిందని భయపడుతున్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి గారే డైరెక్ట్ గా మీటింగ్ పెట్టాలి ఎందుకు సమయం లేదు ఆయనకు ఇప్పటికి ముప్పై ఒక్క సార్లు ఢిల్లీకి పోయొచ్చిండి ముఖ్యమంత్రి గారు కానీ జనాభాలో సగం ఉన్నటువంటి బీసీల గురించి కనీసం మీటింగ్ పెట్టే తీరిక ఈ ముఖ్యమంత్రి గారికి లేకపోవడం నిజంగా శోచనీయం ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్ లో లేరు కొని కనీసం ఈ లెక్క కులగణన చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మీటింగ్ లో లేరు ఈ లెక్కలన్నింటినీ కులగణన చేసినటువంటి అధికారులు సందీప్లే గారు ఆయన మీటింగ్ లో లేరు మరి బీసీ సంఘం నాయకులందరూ విషయం మీరు లెక్కలు చెప్పలేదు మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పలేదు ముందడుగు ఎట్లేస్తాం బిల్లు పెడతామా పెట్టతామా చెప్పలేరు మరి ఎందుకోసం పిలిచినట్టు నేనైతే అనుకుంటున్నా కేవలం ఈ బీసీ ఉద్యమం చేస్తున్నటువంటి ఇంత సీనియర్ నాయకుల్ని నిన్న పిలిచి కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం అంటే వారిని అవమానించడం తప్ప ఇంకొకటి కాదు ఇది చాలా దారుణం ముఖ్యమంత్రి గారు తప్పకుండా తక్షణమే రివ్యూ పెట్టాలి మొత్తం కులాల వారీగా సంఖ్య ఎంత ఉందో బయట పెట్టాలి బిల్లు ఎప్పటి లోపల తీసుకొస్తారో చెప్పాలి ఆ బిల్లుకు సంబంధించి ఈ వివిధ కుల సంఘ నాయకులతోని చర్చలు జరపాలి అట్లానే లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా చర్చలు జరపాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి మీరు చూస్తే కేసీఆర్ గారు ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు ఇంకో పక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేసేటటువంటి పరిస్థితి లేదు కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది ఐఫోన్కు చైనా ఫోన్కి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉన్నది అంటే సూపుకు బాగానే ఉంటుంది కానీ ఏం పనిచేయదు అన్నట్టు అటువంటి పరిస్థితి ఉన్నది మాటలిచ్చి బీసీల ఓట్లేయించుకొని వేయించుకొని ఇవాళ బూ బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించదు బీసీలు క్షమించరు వారికి ఎవరు లేరు వారి పక్షాన మాట్లాడారు మేమందరం కూడా అండగా నిలబడి ఉన్నాం ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తాం మరో తెలంగాణ ఉద్యమంలాగా పోరాటం చేయడానికి బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మనకు నాయకులు అన్నది ఎప్పుడు కూడా లెక్కలో లేనటువంటి విషయం తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా పెద్ద పెద్ద నాయకులు లేరు మనకు అయినా కూడా మనం గుండె ధైర్యంతో కొట్లాడినాం ఇవాళ ఇక్కడ జగిత్యాలలో మనం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసినాం ఇవాళ జగిత్యాల్లో నాలుగు వేల ఐదు వందల ఇండ్లు కేసీఆర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టిచ్చారు ఆ ఇచ్చిన ఇండ్లలో తొమ్మిది వందల ఇండ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తొమ్మిది వందల ఇండ్లు జగిత్యాల్లో ఖాళీగా ఉన్నాయి మీరు అర్హులైనటువంటి వాళ్ళకి ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి ఇవ్వండి ఎందుకు ఇవ్వలేకపోతూ ఉన్నారు ఎందుకు ప్రాజెక్టులు ఫినిష్ చేయలేకపోతూ ఉన్నారు ఎందుకు వరద కాలు నింపలేకపోతున్నారు ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వలేకపోతూ ఉన్నారు దీనికి ఏమైనా కేసీఆర్ గారు అడ్డం పడ్డరా బీఆర్ఎస్ పార్టీ అడ్డం పడ్డదా తక్షణమే మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం జగిత్యాల గడ్డ అంటే విప్లవాల కిల్ల మరి ఇదే జగిత్యాల నుండి ఖచ్చితంగా బీసీల యొక్క కథనబేరి ప్రారంభం అవుతుందని చెప్పి ప్రారంభం కావాలని కూడా చెప్పి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ మాఫీకి సంబంధించి మీరు చూసిన ఎక్కడా ఎక్కడ కూడా ఎవరికి సంపూర్ణంగా కాలేదు రైతు భరోసాకు సంబంధించి కూడా ఎక్కడ సంపూర్ణంగా ఎవరికి కూడా వచ్చినట్టు లేదు రైతు కూలీలకు డబ్బులు ఇస్తామని చెప్పిండ్రు మండలానికి ఒక ఊరు తీసుకొని రైతు కూలీలకు నెలకు వేయిస్తామన్నారు అది కూడా అయ్యినటువంటి పరిస్థితి సో ప్రజల్లో ఇవాళ ఒక ఆవేశం అన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది ఒకవేళ కోర్టు సా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు సాకారమై బై ఎలక్షన్ వస్తే కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది జగిత్యాల్లో అని మాత్రమే నేను చెప్పగలుగుతాను